గుర్తు పెట్టేసుకుని నువ్వు రక్షణ పొందావంటానికి ఒక రుజువు ఏంటి తెలుసా? నీ మనస్సాక్షి చాలా షార్ప్గా యాక్టివేట్ అయిపోయి పనిచేస్తుంటుంది. చిన్న తప్పు, చిన్న పొరపాటు వద్దు, నాకు వద్దు, ఇది నాది కాదు, వద్దు, ఇది నేను చూడకూడదు, ఒప్పుకోకూడదు. ఇంకా ఏదో ఒక బలహీన క్షణాన్ని చిన్న జాగలేడు కదా, ఏమైందిలే, పౌడర్ డబ్బా కదా అనుకుంటే గోలెట్టేస్తుంది. అయితే నేను యాక్చువల్గా పౌడర్ డబ్బా కదా అని వేసుకోలేదు, నాదనుకుని వేసేసుకున్నాను. సత్యపిల్లకు అది గుర్తు వచ్చింది, బుర్రబా చేసుకున్నాను. కిలోమీటర్ మెసేజ్ పెట్టాను, మొత్తం ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది. నీ మనస్సాక్షి నిన్నట్లాగా ఎప్పటికప్పుడు తప్పు సరి చదువు ఒప్పుకేసుకో, ఏయ్ కుదరదు అని అంటుంది అనుకో, నువ్వు చక్కగా మంచి రక్షణ పొందినట్టు గ్యారంటీ. భార్యను దుఃఖపెట్టి, భార్యని కష్టపెట్టి, నిష్ఠూరపెట్టి, బాధ పెట్టి కూడా మళ్ళీ భార్య వచ్చి సారీ చెప్పాలని వీడి కాలు మీద కాలేసుకొని బూట్ కాలు ఊపుతో కూర్చుంటాడు చూడు, ఆ రక్షణ పొందలేదు.